హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. చాలా రోజులు అయిపోయిందండి వీడియో పెట్టి, వన్ మంత్ పైనే దాటిపోయిందనమాట వీడియోస్ పెట్టడంలా. ఇవేంటి అప్పుడప్పుడు కనిపిస్తుంది కనిపించదని అనుకోవచ్చు మీరు. ఫీవర్ వచ్చిందండి, viral ఫీవర్. దాని తర్వాత ఒక ఇంకోటి ఇంకోటి అలా వచ్చిందనమాట. ఇప్పుడు బోన్స్ పెయిన్ అనమాట, సైడ్లో కూర్చోలేను, వీడియో చేయలేను, అందుకే వీడియోస్ పెట్టట్లా. కొంచెం సరైన తర్వాత పెడతానండి. వీక్లీ వన్ వీడియో పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే కూర్చోవడం కష్టంగా ఉంది, అందువలన సరైన తర్వాత పెడతాను, సరేనా. లాస్ట్ వీడియోలో నేనేం చెప్పానంటే హెల్దీ Eating Habits గురించి చెప్తానన్నాను కదా, ఆ వీడియో పెట్టలేదు. ఈ వీడియో చూడండి, అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలానే వెయిట్ లాస్ ఎలా అవ్వాలి అది చెప్తాను, ఈజీ మెథడ్స్ చూడండి. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా. ఇప్పుడు మనం వీడియో చూద్దాం, హెల్దీ Eating Habits వలన కలిగే లాభాలు, సరేనా. నెంబర్ వన్ వచ్చి ఇప్పుడు అందరు బాధపడేది ఏంటంటే ఒబిసిటీ అండి. బాగా విపరీతమైన ఒళ్ళు పెరుగుతూ ఉంది. ఎందుకు పెరుగుతుందంటే మనం ఆహారపు అలవాట్లు సరిగ్గా లేకపోవడం వలన కూడా ఒళ్ళు పెరిగిద్దండి. అలానే కొంతమంది ఒళ్ళు వస్తుందని టైంకి తినరనమాట, డైట్ చేస్తున్నామని కూర్చుంటారు, దానివల్ల కూడా ఇంకా గ్యాస్ ఫామ్ అవుతుంది, ఒళ్ళు విపరీతంగా పెరిగిద్ది. ఆ తప్పు మాత్రం చేయకండి. ఇప్పుడు మనం ఏం చేయాలని చూద్దాము. మంచి అలవాట్లు ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ముందు కాలం లాగా లేదు, ఇప్పుడు అన్నీ కల్తీలు అనమాట. అందువలన మనం ఎంత మంచిగా ఉన్నా కూడా హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. దానివల్ల మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ లేవటం అలవాటు చేసుకోవాలండి. చేసుకొని కొంచెం సేపు సూర్యకిరణాలు మన మీద పడేలాగా నుంచున్నట్లయితే విటమిన్ డి లోపం రాదు. ఇప్పుడు అందరికీ విటమిన్ డి లోపం ఉంది. ఎందువలనంటే ఇలా ఇంటి లోపలే ఉంటే గాలి వెళ్తారు, ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు బయటకు వెళ్తారు, పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు వెళ్తారు. ఇంట్లో హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు వీళ్ళు ఏమంటే ఇంట్లోనే పనులు చేసుకుంటే ఇక్కడే కూర్చుంటున్నారు. వీళ్ళకి వెలుతురు అనేది పడకపోవడం వలన అలానే అపార్ట్మెంట్స్లో కానీ ఇప్పుడు మేము ఉండే చోట కూడా నాలుగు వైపులు తలుపులు మూసేసి ఉంటాము, డోర్స్ ఓపెన్ చేయమన్నమాట. అపార్ట్మెంట్స్లో కూడా మోస్ట్లీ అలానే ఉన్నారు. దానివల్ల మనకి ఎక్కడ వెలుతురు వస్తుంది, ఎక్కడ అన్నీ లభిస్తాయి. అందుకని పొద్దున్నే వెళ్ళి పొద్దున్నే లేవండి, చాలా ఆరోగ్యానికి మంచిది. వెళ్ళి ఎండలో నుంచోండి కొంచెం సేపు, మంచిది ఎండలో నుంచుంటే. దానివల్ల విటమిన్ డి లోపం ఉండదు. ఎంత ఆహారం తీసుకున్నా కూడా అందులో నుంచి మనకు ఫాస్ట్గా లభిస్తుంది. ట్యాబ్లెట్స్ యూజ్ చేయకండి ప్రతిదానికి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఏం చేస్తున్నామంటే ఇంట్లో వండుకొని తినటం ఆపేసి బయట తిండికి పరిగెత్తే ఇందులో ఉన్నామన్నమాట. పిజ్జా బర్గర్లు ఇవన్నీ తింటూ ఉన్నాము. ఎవరైతే పిజ్జా బర్గర్ ఇవి తింటారో వాళ్ళకి వచ్చి థర్టీ మీ థర్టీనో థర్టీ సిక్స్ మినిట్స్ ఎంతో నాకు సరిగ్గా తెలియకుండా చెప్ప వచ్చి మన ఆయుష్ అవి తినడం వలన తగ్గిపోతాయి అంటండి. అదే మంచి యాపిల్ ఫ్రూట్ కానీ రోజుకు ఒక యాపిల్ తింటే అంత మంచిదండి. థర్టీన్ మినిట్స్ వరకు మనకి ఆయుష్ పెరిగిద్ది అంటున్నారు. టొమాటో ఇవన్నీ ఇవన్నీ ఇంట్లో చేసుకొని తినకుండా మనం బయట ఫుడ్లకు అలవాటు అయ్యే మనకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అన్నమాట. అందుకని మంచి ఆవి కట్టినవి ఇడ్లీ పొద్దున్నే, అది కూడా కార్బోహైడ్రేట్స్ పెద్దోళ్ళు ఎక్కువ తినకూడదు అంటున్నారు. ఇడ్లీ, ఇడియాపం, ఆవిటి కుడవని పెట్టేవాళ్ళు ఇలాంటివి తింటే మంచిది. పొద్దున్నే ఆయిల్ ఐటమ్స్ తినకూడదు. అలానే ఆయిల్ ఎక్కువగా చేర్చుకోకూడదండి. ఇప్పుడు వచ్చేవన్నీ కల్తీ ఆయిల్స్. గానుగ నూనె యూజ్ చేయండి. ఏది యూజ్ చేసినా డాక్టర్ ఏం చెబుతుందంటే కొంచెం వేయండి ఆయిల్. మనం ఏమనుకుంటాం, ఆయిల్ ఎక్కువ వేస్తే టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఒక పప్పు తిరగ ఒక టొమాటో పప్పు చేసామనుకోండి, దాన్ని తిరగమాతకి నేను చూశానండి కొంతమంది దగ్గర దగ్గర హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ పోస్తున్నారు. ఎందుకంటే అంత ఆయిల్ అయ్యో తేలుతూ ఉంటుంది కదా, ఫిఫ్టీ గ్రామ్స్ పైన కూడా పోస్తున్నారు. అంత వేయకండి, కొంచెం వేసుకోమంటున్నారు డాక్టర్. ఏ నూనె అయినా సరే కొంచెమే తినండి, అప్పుడే హెల్తీగా ఉంటారు అంటున్నారు. అందుకని నూనెని అవాయిడ్ చేయండి. అలానే ఫ్రైడ్ ఐటమ్స్ని అవాయిడ్ చేయండి, సరేనా? ఇప్పుడు అన్ని చికెన్ సిక్స్టీ ఫైవ్లు అవి ఇవి కలర్స్ వేసి ఇవన్నీ తింటున్నారు, అవన్నీ తినకండి. ఇప్పుడు ఒళ్ళు వస్తుంది మాకు, ఒళ్ళు ఎలా తగ్గిద్ది అని అడిగితే చాలామంది అది చేయండి ఇది చేయండి అసలు తినకండి, లేకపోతే కొన్ని హాస్పిటల్ నేమ్స్ చెప్తున్నారు, అక్కడికి వెళ్ళండి ఆపరేషన్ చేసి ఒళ్ళుని ఇది చేస్తారు. ఇవన్నీ చేయడం వలన మన ప్రాణానికే అపాయం అండి. కొంతమంది ఏదో చెప్పారని యూట్యూబ్లో చూసి ఒక అబ్బాయి ఎంత బాగున్నాడు, అంత వెయిట్గా ఏం లేడండి, సరిగ్గా తినకుండా అన్నమే తింట మానేసి ప్రాణాలు కోల్పోయాడు. అలా చెయ్యకండి అస్సలు. వెయిట్గా ఉన్నారా ఏం చేయాలంటే ఫ్యాట్ ఐటమ్స్ని తగ్గించుకోండి, సరేనా? ఫ్యాట్ ఎక్కువగా ఉండటమే కదా ఒళ్ళు వచ్చింది. ఆయిల్ ఫుడ్ని అవాయిడ్ చేయండి, జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఎప్పుడైతే మీరు జంక్ ఫుడ్, ఆయిలీ ఫుడ్స్, ఈ ఫ్యాట్ ఐటమ్స్ ఇవన్నీ తినరో ఆటోమేటిక్గా మీరు లీన్గా ఉంటారండి. ఇప్పుడు నన్ను చూసారనుకోండి, ఇదే వెయిట్లోనే ఉంటాయి ఎన్ని రోజులు చూసినా. నేనేమంటే పెద్దగా తిననండి స్నాక్స్ అవి ఇవి అలాంటివి తినను. పొద్దున లైట్గానే టిఫిన్ తింటాను, మధ్యాహ్నం కూడా ఎక్కువ భోజనం చేయను, నైట్ అంతే. ఇలా చేయడం వలన ఏమవుతుందంటే మనకి తినే ఫుడ్ని మంచిగా తీసుకోండి. అందుకని సన్నగా ఉంటే రోగాలు లేవా అంటే ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, నాకు ఉన్నాయండి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఏదో ఒకటి వస్తూ ఉందన్నమాట. ఏం చెప్పలేము, సరేనా? కూరగాయలు అన్నిట్లో మందులేసి ఇవన్నీ ఎంత కడిగినా కూడా మంచిగా లేవన్నమాట. అందువలన ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలాంటి ఐటమ్స్ని అవాయిడ్ చేసినట్లయితే మీకు ఎక్కడి నుంచి ఒళ్ళు వస్తుంది, ఒళ్ళు రాదు. ప్రాపర్గా టైంకి తినాలన్నమాట, టైంని స్కిప్ చేయకూడదు. నేను వచ్చి మార్నింగ్ ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీలో బ్రేక్ఫాస్ట్ చేస్తా. ఆఫ్టర్నూన్ వచ్చి వన్ ఓ క్లాక్కి తినేస్తా. ట్వెల్వ్ థర్టీ నుంచి వన్లోపు తినేస్తా. నైట్ వచ్చి సెవెన్ థర్టీకి అన్నీ అయిపోతుందండి నా డిన్నరు. ఎందుకంటే మనం పడుకునే ఒక త్రీ అవర్స్ ముందే మనం తినాలి అని చెప్తున్నారు. అప్పుడే డైజెషన్ అవుతుంది అనమాట. కొంతమంది టెన్కి తిని టెన్ టెన్కి అన్నీ పడుకుంటారు, అలాగే ట్వెల్వ్ వరకు మేల్కొని ఉంటారు. అసలు ఇలాంటి పనులు చేయకండి. ఒక ప్రాపర్ టైం పెట్టుకోండి. ఎవ్రీడే ఈ టైంకి పడుకోవాలి, ఈ టైంకి తినాలి. ఇలా పెట్టుకోవడం వలన మన హెల్త్ కూడా బాగుంటుంది. అలానే రైస్ ఎక్కువగా తీసుకోకండి, ఒక కప్పు రైస్ తీసుకోండి. అయ్యో అది ఎక్కడ సరిపోయిద్దండి, ఆకలేస్తుంది అంటే మంచిగా వెజిటేబుల్స్ తినండి. కప్పు రైస్కి ఒక రెండు మూడు వెజిటేబుల్స్ చేసుకొని బాగా పెట్టుకొని తినండి. అప్పుడు ఇది అది సరిపోతుంది లెక్క, సరేనా? మీకు పొట్ట ఫుల్ అయిపోయింది, తక్కువ అన్నం తిన్నామనే ఫీలింగ్ రాదనమాట. అలానే బ్రేక్ఫాస్ట్ కూడా చూసి మంచిదిగా చెయ్యండి, సరేనా? కొంతమంది చూసారంటే ఎప్పుడు చూడండి తింటూనే ఉంటారు. అలా తినడం వలన మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఇప్పుడు మన లోపల ఉన్న పార్ట్స్ కూడా ఒక మిషన్ లాంటిదే కదా. డైజెస్టివ్ సిస్టమ్ మంచిగా ఉండాలంటే ఏం చేయాలి? ప్రాపర్ అయిన టైంలో తినాలి. ఎప్పుడు చూసినా తింటూ ఉంటే అది మిషన్ కొడుతూ ఉంటుందండి. దానికి రెస్ట్ వద్దా చెప్పండి? ఉండాలి కదా రెస్ట్. అందువలన ఎప్పుడు చూసినా ఏది పడితే అది తినకండి, మంచివి టైం ప్రకారం తినండి. అలానే అన్నం తినగానే వెంటనే నీళ్లు తాగకూడదు. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత నీళ్లు తాగాలి, లేకపోతే half an hour one hour అయిన తర్వాత నీళ్ళు తాగమంటున్నారు. కొంతమందికి ఎక్కుళ్ళు వస్తాయి, అలాంటప్పుడు తీసుకోవచ్చు కొంచెం, అంతేగాని అలానే ముందు ఒక అరగంట ముందు పావు గంట ముందు నీళ్లు తాగండి అన్నం తినే ముందు. సో అన్నం తినండి. తినేటప్పుడు నీళ్లు తాగినట్లయితే ఏం ప్రాబ్లం అంటే ఈ నీళ్ళు అన్నం మిక్స్ అవ్వడం వలన లోపల ఆ డైజెస్టివ్ సిస్టమ్కి మనం కష్టం ఇచ్చినట్లు అయింది. మన నీళ్ళు తాగలేదనుకోండి, ప్రాపర్గా దాని పని అది చేసుకొని ఏదేది ఎక్కడెక్కడికి పంపించాలో విభజించి పంపించేస్తుంది. ఈ నీళ్లు తాగడం వలన అన్నీ కలవడం వలన దేన్ని ఎక్కడికి పంపించాలో తెలియదు. అందుకని నీళ్లు తాగకూడదు అంటున్నారు, సరేనా? ఇవన్నీ మనం ఫాలో చేసినట్లయితే తొందరగా పడుకోండి, తొందరగా లేవండి. ఇది ఒక మంచి హెల్తీగా ఉండడానికి ఒక మంచి ఇదనమాట, సరేనా? ఇవన్నీ ఏమీ ఫాలో చేయకుండా ఏది పడితే అది తింటూ మేము లావు అయిపోయాం, ఎలా తగ్గుతాం ఎలా తగ్గుతాం అంటే ఎలా తగ్గుతారు చెప్పండి? ఈ ఒబిసిటీని అవాయిడ్ చేయటం, అలానే లావ్ అయిన వాళ్ళు చక్కగా స్లిమ్గా అవ్వడానికి ఇలాంటి ఫుడ్లు తీసుకోవాలి, ప్రోటీన్ తీసుకోవాలి మంచిగా. ఇవన్నీ చెయ్యండి. చేసినట్లయితే మీ హెల్త్ అనేది బాగుంటుంది. అసలు లావ్ అవ్వరు అనమాట. లావ్ అవ్వడానికి కారణం బయట జంక్ ఫుడ్ తింటమేనండి మెయిన్. అలానే ఎప్పుడు చూడండి ఆయిల్లో వేసి చికెన్ సిక్స్టీ ఫైవ్, అప్పుడు ఆ తర్వాత ఫ్రెంచ్ రోల్స్ అంటున్నారు, అది ఇవి అవి అన్నీ ఆయిల్లో వేసినవి తినడం వల్లనే ఇవన్నీ వస్తుంది. ఇంకోటి వచ్చి నాన్ స్టాప్గా తింటాం అనమాట, దేని గురించి ఆలోచించకుండా. కొంతమంది తల్లిదండ్రులు తినండి తినండి అని పెడుతూ ఉంటారు. అంత తిండి పెట్టకండి, మంచిది కాదనమాట. చదువు కూడా రాదు వాళ్ళకి.
నాన్ వెజ్ ఎక్కువగా తినే వాళ్ళకి చదువు కూడా రాదు. ఎప్పుడెప్పుడు ఎంత తీసుకో తీసుకోండి నాన్ వెజ్, ఎంత రెండు మూడు పీసులు. ఇప్పుడు చూసారంటే అందరికి బీపీ షుగర్ ఇవి అవి అన్నీ ఉన్నాయి కదా, బీపీ ఉంటే తినకండి అంటున్నారు. అందుకని ఫుల్గా అవాయిడ్ చేయకూడదు. మటనా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్, అందుకని రెండు మూడు పీసులు తీసుకోండి. అలా తీసుకోండి. ఫిష్ ఎక్కువగా తినండి, సన్నబడతారు, గుండెకి మంచిది, హార్ట్ బాగా పనిచేస్తుంది ఫిష్ తింటే, సరేనా? ఫిష్ తినొచ్చు, అది పెద్ద పెద్ద చేపలు కాకుండా చిన్న చిన్న చేపలే మంచివి అంటారండి. అలాంటివి తీసుకోండి, చాలా మంచిది. అలానే అన్నీ కరెక్ట్గా ఉండేలా కాల్షియం కూడా ఉండాలి. లేడీస్కి ఒక వయసు వచ్చిన తర్వాత కాల్షియం ఉండదండి. అందుకని ఏం చేయాలంటే మనం రాగిని చేర్చుకోవటం మంచిది. రాగి జావ కానీ సంగడి కానీ ఇలాంటివి అప్పుడప్పుడు తింటూ ఉండాలి. అలానే మునగాకు తినండి, కాల్షియం ఎందు ఎందులో ఉందో చూసుకొని అవన్నీ తినండి. నైట్ ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురికి ఒక్కొక్కరికి నాలుగు నాలుగు బాదం పప్పులు నానేయండి. పొద్దున్నే దాంతోపాటు డేట్స్ ఉంది కదా, ఖర్జూరపు పండు, అదొకటి పెట్టుకొని తినండి. చాలా హెల్తీగా ఉంటారు అందరూ. ఏముంది, నైట్ పడుకునే ముందు వేసామనుకోండి, పొద్దున్నే నానిపోతాయి. పొట్టు తీసేసామా, చక్కగా వేసుకున్నాం, తిన్నామా, దీనికి కూడా కష్టపడితే ఎలా? ఇలా మీ ఆహారపు అలవాట్లు అన్నిటిని మార్చుకున్నట్లయితే మనకి ఇది కూడా ఉండదన్నమాట. Weight కూడా ఎక్కువ అవ్వం. Weight వేసిన తర్వాత దాన్ని కంట్రోల్ చేయడానికి నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. రాకముందే మనం దాన్ని కరెక్ట్గా పెట్టుకున్నట్లయితే మంచిది కదా. అలానే అప్పుడప్పుడు Weight చూసుకోండి. లాస్ట్ మంత్ మనం ఎంత Weight ఉన్నాం, ఫిఫ్టీ కేజెస్ ఉన్నాం. ఈ మంత్ ఎంత ఉన్నాం చూసుకోండి. ఒక ఫిఫ్టీ ఫైవ్ అలా ఉన్నారనుకోండి, ఎగ్జాంపుల్ సరే సిక్స్టీ ఉన్నాం, ఇప్పుడు ఎంత ఉన్నాం, సిక్స్టీ ఫైవ్ వద్దు, ఫైవ్ కేజెస్ పెరిగాం, సిక్స్టీనే ఉండాలి అనుకున్నప్పుడు ఇలా చూసుకోవడం వల్ల ఎవ్రీ మంత్ మీ Weight మీకు తెలిసిద్ది. అప్పుడప్పుడు చూసుకో, అప్పుడు మనం కొద్దిగా ఉన్నప్పుడే తగ్గించుకోవడానికి ప్రయత్నించినట్లయితే ఇంత కష్టం ఉండదు. అలా పట్టించుకోకుండా ఫిఫ్టీ నుంచి సెవెంటీ ఫైవ్ ఎయిటీ అయిన తర్వాత మనం ఇప్పుడు తగ్గించాలంటే దగ్గర దగ్గర ఒక ట్వంటీ నుంచి థర్టీ కేజెస్ తగ్గించాలంటే ఎంత కష్టం చెప్పండి. అది ముందుగానే మీరు చక్కగా చూసి కరెక్ట్గా ఫాలో చేసినట్లయితే అంత ఇబ్బంది ఉండదు. అప్పుడప్పుడు Weight చూడండి, తగ్గామా ఎక్కామా, తగ్గితే కరెక్ట్గా రావడానికి చక్కగా తినండి. బాగా పెరిగామనుకోండి అది తగ్గడానికి కంట్రోల్ చేయండి. ఇలా చేసుకోండి, అన్నీ మనం తీసుకున్న ఆహారంలోనే ఉంది. సరేనండి, ఇలా ఈ టిప్స్ అన్నీ ఫాలో చేయండి, మంచిగా ఆరోగ్యం పెట్టుకోండి. ఏ తిండి పడితే ఆ తిండి తినకండి, బయట వస్తువులు అస్సలు కొనుక్కోకండి, ఏదన్నా ఇంట్లో చేసుకొని తినండి. సరేనా? ఇదే ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సరేనా? సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.